Chandrababu గారికి బెయిల్ వచ్చిందని చెప్పేసి నేను మార్నింగే చెప్పాను. అఫ్ కోర్స్ మీరు గతంలో కూడా చెప్పాడా మాస్టారు, బట్ రాలేదు కదా అంటారు. ఈ విషయంలో జడ్జి మల్లికార్జునరావు గారికి మనస్ఫూర్తిగా thanks చెప్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు Chandrababu గారికి రెగ్యులర్ బెయిల్ ఇచ్చినప్పుడు ఆ బెయిల్ కాపీకి సంబంధించి మొత్తం వన్ బై వన్ బయటకు వస్తూ ఉన్నాయి. ఇందులో ఆయన మెన్షన్ చేసిన అంశాలు ఏవైతే ఉన్నాయో నేను కానీ సోషల్ మీడియాలో కొంతమంది ఎక్స్పర్ట్స్ చెప్తున్న పాయింట్స్ కానీ కరెక్ట్గా సింక్ అవుతుంది. ఫస్ట్ వన్, అసలు Chandrababu మీద మీరు పెట్టిన కేసు ఏంటి? స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సంబంధించి నిధులు పక్కకు పోయినాయి, దీనిలో భారీ అవినీతి జరిగింది. ఎప్పుడు కేసు? రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లోన పెట్టింది. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ అంతే. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ తొమ్మిదిన కేసు ఫైల్ అయింది. ఇప్పటికి ఇరవై రెండు నెలలు. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ అంటే రెండు వేల ఇరవై రెండు డిసెంబర్, రెండు వేల ఇరవై మూడు ఇప్పుడు నవంబర్ అంటే అంతే, ఇరవై రెండు నెలలు. కేసు ఫైల్ అయిన తర్వాత ఇరవై రెండు నెలల పాటు Chandrababu నాయుడు అనే వ్యక్తి బయటే ఉన్నాడు. Chandrababu నాయుడు అనే వ్యక్తికి ఇరవై నాలుగు గంటలు కూడా జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉంది. బెయిల్ ఇవ్వద్దు అని ఇక్కడ మెయిన్ సిఐడి చెప్తున్నది ఏంటి? Chandrababu బయటకు వస్తే సాక్షుల్ని ప్రభావితం చేస్తాడు అని. ఇరవై రెండు నెలల పాటు ఈయన బయటే ఉన్నాడు. ఈ కేసు సంబంధించి సిఐడిలు విచారణ చేస్తూనే ఉన్నారు. ఒక్క సాక్షినైనా ప్రభావితం చేసినట్టుగా సింగిల్ ప్రూఫ్, సింగిల్ ఎవిడెన్స్ కోర్టుకు సబ్మిట్ చేశారు? లేదు. That means Chandrababu బయట ఉంటే సాక్షులను ప్రభావితం చేసే అవకాశమే లేదు. అండ్ అందరిలాగా Chandrababu ఎటంటే అటు వెళ్ళే అవకాశం లేదు. Chandrababu ఎటు వెళ్ళాలని జెడ్ ప్లస్ సెక్యూరిటీకి చెప్పే మూవ్ అవ్వాలి. ఏదైనా వాళ్ళ కనుసన్నల్లోనే జరిగిద్ది. సో క్లియర్, అతని బెయిల్ ఇవ్వటం వల్ల సాక్షులను ప్రభావితం చేయడు. నెంబర్ వన్ అది. నెంబర్ టూ, అసలు ఈ కేసులో కీలకంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు? ఆల్మోస్ట్ వాళ్ళంతా కూడా ఐఏఎస్ ఆఫీసర్లు. ఒకవేళ బయట వేరే వాళ్ళు ఉన్నా కానీ ఎక్కడెక్కడ ఉన్నటువంటి వాళ్ళు అంతా కూడా ఈ ప్రభుత్వానికి సంబంధించి లింక్ ఉన్నటువంటి వాళ్ళే. లింక్ లేనటువంటి వాళ్ళు కనుక ఉన్నట్టయితే వాళ్ళు అసలు ఏమైనా Chandrababu సంబంధం లేని వాళ్ళు. సో ఇక్కడ అధికార అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం అన్నప్పుడు వీళ్ళు ఐఏఎస్లు జాబ్లో ఉన్నప్పుడు ప్రభుత్వాన్ని కాదని చెప్పేసి వాళ్ళు సొంతంగా Chandrababu కోఆపరేట్ చేస్తారా? అండ్ అధికారంలో ఉన్నటువంటి వాళ్ళని Chandrababu వచ్చేసి మేనేజ్ చేస్తాడా? పాసిబుల్ అసలు ఉందా? లేదు కదా. సో వీళ్ళతో కూడా Chandrababu వచ్చేసి చేసేది ఏమీ ఉండదు అండ్ కేసును పక్కదారి పట్టించేది ఉండదు. క్లియర్. తర్వాత సంతకాలు ఏవో తారుమారుగా ఉన్నాయి, ముందు ఒక సంతకం పెట్టారు, తర్వాత ఒక సంతకం పెట్టారు, సంథింగ్ ఏదో చెప్తున్నారు.
Chandrababu గారు ఏమన్నా నాకు అర్థం కాదు, ఫోరెన్సిక్ ల్యాబ్లో పనిచేసి వచ్చి సంతకం భూతార్థం పెట్టి చూసుకుంటూ ఉంటారా? He was C M at the time, ఇప్పుడు అపోజిషన్ పార్టీ లీడర్. సరే, ఇప్పుడు విషయం పక్కన పెడదాం. కేసు ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది అంటున్నారు కదా, ఆ మూమెంట్లో సంతకాలు ఇవన్నీ చంద్రబాబు చెక్ చేసుకుంటారు, ఏ సంతకం ఎలా పెట్టాడు ఏంటి అని చెప్పేసి. కాదు కదా, ఐఏఎస్ ఆఫీసర్ చూసుకోవాలి. అవి సంతకం తేడా ఉంటే ఫోరెన్సిక్ ల్యాబ్ పంపించి ఫోరెన్సిక్ ల్యాబ్లో వచ్చిన నివేదికల ప్రకారం అది ఇందులో తేడా ఉంటే వాళ్ళ మీద కేసు పెట్టాలి మీరు. చంద్రబాబు కేసు సంబంధం అది, సో వ్యాలిడ్ లేదు. తర్వాత ఏవైతే ఈ కేసు సంబంధించిన జరిగిన లావాదేవీల వల్ల తేడా జరిగి చంద్రబాబుకి నోటీసులు పంపారు అని అంటున్నారు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అందులో చంద్రబాబుని తప్పడుతూ ఎక్కడన్నా ఉందా అంటే లేదు. చంద్రబాబు సంబంధించి IT నోటీసులు ఇచ్చారు, ఆయన లావాదేవీల తేడాలోనే అంటున్నారు అది అన్నప్పుడు దానికి ఈ కేసు సంబంధం అంటే అది లేదు. ఇంకెలాగ చంద్రబాబు ఇక్కడ వచ్చేసి దోషి, ఇంకెలా ఇక్కడ చంద్రబాబు నాయుడు తప్పు చేశాడు లోపల చూడండి అంటారు. ఇంకెలాగా ఈరోజు మన ఎవరు ఆయన అంబటి రాంబాబు ఆయన అంటున్నాడు, చంద్రబాబుకి ఇచ్చింది బెయిలే, ఆయన నిర్దోషి అని చెప్పేసి తీర్పు ఇవ్వలేదు, ఓ హడావుడి చేస్తూ సీఎం తిడుతూ వైసీపీని తిడతాం చేయొద్దు, మూల్యం చెల్లించుకోని చెప్పేసి అని బెదిరిస్తా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి ముందు బెయిల్ మీద లేదన్నప్పుడు ఆయన మీద కేసులు కొట్టేసి ఆయన నిర్దోష బయట ఉన్నాడా? ఆయన బెయిల్ మీద వచ్చిన తర్వాత కానీ, లేదన్నప్పుడు ఆయన అపోజిషన్లో ఉన్నప్పుడు కానీ, అధికారంలో ఇప్పుడు ఉన్నప్పుడు కానీ, ఈయన కేసుల టాపిక్ వచ్చినప్పుడల్లా ఎవరిని ఇప్పుడు వీళ్ళు నిందించేది? కేసులు పెట్టింది ఎవరు, వీళ్ళు నిందించేది ఎవరిని? నేను గతంలో చెప్పే మరలా చెప్తా, అంబటి రాంబాబు గారు మరి తెలుసు అంటున్నారో తెలియకుండా తెలియటంలా Chandrababu విషయంలో even not only Ambati Rambabu, Y C P వాళ్ళు ఎవరైనా కానీ Chandrababu కేసుకు సంబంధించి వాళ్ళు ఏదైతే మెన్షన్ చేస్తున్నారో ప్రతి టాపిక్ కూడా అన్నీ కూడా మరల తిరిగి తిరిగి జగన్మోహన్ రెడ్డి కేసులు చుట్టూతోనే తిరుగుతున్నాయి అవి. అంతిమంగా వీళ్ళకే నష్టం అవి. అంతిమంగా చంద్రబాబు నాయుడు కేసులు జగన్ కేసు పక్క పెట్టి చూసినప్పుడు అరే అన్ని కూడా జగన్మోహన్ రెడ్డి తప్పు చేయడం ప్రూవ్ అవుతుంది కదా అని చెప్పేసి మాట్లాడుకుంటారు అమాయకులు పాపం, తేడా ఏది నార్మల్గా ఉన్నారు. అది ఒకసారి చూసుకోవాలి వైసీపీ వాళ్ళు. సో ఇప్పుడు చంద్రబాబు సంబంధించి ఇక బెయిల్ ఇస్తూ జడ్జి గారు ఏం చెప్పున్నారు, మీరు ఆల్రెడీ మధ్యంతర బెయిల్ మీద ఉన్నారు కాబట్టి ఇది రెగ్యులర్ బెయిల్గా ఇస్తున్నాం కాబట్టి అగైన్ మీరు ఈ నెల ఇరవై ఎనిమిదిన రాజమండ్రి సెంట్రల్ జైలు సూపరింటెండెంట్కి సరెండర్ అవ్వాల్సి ఉంది కదా, అవసరం లేదు. ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి మీకు ఏ కండిషన్స్ అనేవి అప్లై కావు. ఇప్పటివరకు కండిషన్స్ ఏమంటే ఇరవై ఎనిమిది వరకు అప్లై అవుతాయి. ఇరవై తొమ్మిది నుంచి మీరు రాజకీయంగా సభలు సమావేశాలు మీ ఇష్టం. ఓకే, సాక్ష్యాలను తారుమారు చేయటం, సాక్ష్యం ప్రవేశపెట్టడం అనేది మీకు అసలు ఎక్కడ కూడా ఇక్కడ సింక్ అవ్వట్లేదు. అండ్ మీకు సంబంధించి ఈ కేసులో మీ పాత్ర ఉంది అన్నట్టుగా, మీరు తప్పు చేశారన్నట్టుగా వ్యాలిడ్ ప్రూఫ్లు అనేవి ఇంతవరకు వాళ్ళు ఏది సబ్మిట్ చేయలేదు కాబట్టి ఈ రెగ్యులర్ బెయిల్ ఇచ్చేస్తున్నట్టు చెప్పుకొచ్చాను. సార్ మీరు కేసు ప్రొసీడ్ అవ్వండి, మీరు సాక్ష్యాలను కోర్టుకి సబ్మిట్ చేయండి, ఆ తర్వాత చూద్దామని చెప్పేస్తున్నారు. అయితే మధ్యంతర బెయిల్ పొందడానికి ముందు మీరు ఏం చెప్పున్నారు, హెల్త్ ఇష్యూస్ మరి కొన్ని చెప్పున్నారు కాబట్టి దానికి సంబంధించిన రిపోర్ట్స్ కోర్టుకు సబ్మిట్ చేయమని చెప్పాం కాబట్టి అవి మీరు ముప్పై తారీఖున ఏసీబీ కోర్టు ముందు అటెండ్ వాళ్ళకి అన్ని సబ్మిట్ చేయండి అన్నారు. ఇది విషయం.
సో ఇక ఇప్పుడు Chandrababu నాయుడు అసలు తప్పు చేస్తాడా చేయడా? ఆ పెద్ద ఆయన అన్నింటిలో చాలా జాగ్రత్తగా ఉంటాడు అని జనాలు ఎవరైతే అంటూ ఉంటారో అది నిజం అబద్ధం అంటే నిజమే అని మరోసారి తేటతెల్లమైపోయింది. ఆయనగా తప్పు చేయడు, తప్పు చేయనివ్వడు. ఇది చాలామంది ఓపెన్గానే చెప్పున్నారు. సరే, కొంతమంది Chandrababu అంటే గిట్టని వాళ్ళే ఉన్నారని అనుకుందాం. వాళ్ళు చెప్పేది ఏంటి, అబ్బా Chandrababu ఏమీ ఇది కాదు, తప్పులు చేస్తాడు కానీ చాలా తెలివిగా చేస్తాడు, తనది తప్పు అనేది జీరో పర్సెంట్ కూడా కనిపించకుండా మేనేజ్ చేసుకుంటాడు, అంటే అసలు ఎక్కడ తన తప్పు అనేది కనిపించనివాడు, అంత జాగ్రత్తగా చేసుకుంటాడని. సో అలా అనుకున్నా నార్మల్గా అనుకున్నా తప్పు అనేది కనిపించదు కదా. సో ఆయన తప్పు చేశాడని చెప్పేసి దేవుడు కూడా కనిపెట్టలేడు కదా. ఇన్కేస్ తప్పు చేసినా, అసలు తప్పే చేయకపోతే ఇంకా ఎవరైనా కనిపెడతారు? అదే ఇదిగో ఈ కేసు సంబంధించి. ఇక ఏ క్షణమైనా కానీ సుప్రీంకోర్టులో క్వాష్ పిటిషన్ సంబంధించి తీర్పు రిజర్వ్ చేసి ఉంచారు, తీర్పు ఇవ్వాల్సి ఉంది. ఖచ్చితంగా క్వాష్ పిటిషన్ అలౌ చేస్తారు. That means prevention of corruption act seventeen A ఈయనకి అప్లై అవుతుంది అంటారు. ఎప్పుడో టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చిన ఈ చట్టం టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఫైల్ అయిన కేసులు అప్లై కాదని సిఐడి కానీ ప్రభుత్వం కానీ వాదించింది అంటే అర్ధరహితం అన్నట్టే. అది అప్లై అవుతుంది అంటే దాని అర్థం ఏంటి? విత్ వ్యాలిడ్ ప్రూఫ్స్ తీసుకెళ్ళి గవర్నర్ ముందు పెట్టి అన్ని ప్రూఫ్ ఇచ్చి ఆయన దగ్గర పర్మిషన్ అప్పుడు కేసు బుక్ చేయాలి, అప్పుడు ఈయన అదుపులోకి తీసుకోవాలి. అది జరిగిద్దా? ఈయన అదుపులో తీసుకుని జైల్లో ఉంచే ఇప్పటి వరకు వాళ్ళు తీసుకున్నది ఏమి లేదు, సాధించింది ఏమి లేదు, సాక్ష్యాలు కానీ మిగతావి ఇంకా కొత్తగా చేసేది ఏముంది? సో Chandrababu తరఫున లాయర్లు ఏదైతే కోర్టులో వాదించారో అదే నిజమైనట్టు ఈరోజు అందరికీ అర్థమవుతుంది. ఏంటది? Chandrababu ని ఎన్నికల సమయంలో ఇబ్బందులు గురి చేయాలి, ప్రజలని పక్కదోవ పట్టించాలి, రాజకీయ కక్ష నేపథ్యంలో ఇదిగో ఇదంతా జరిగింది అన్నది అందరికీ అర్థమైపోతాం. చేతులారా జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉండి టీడీపీ గ్రాఫ్ను అమాంతం ఆకాశానికి పెంచేశారు, అందులో నో డౌట్. ఇక రిమైనింగ్ విషయం మన తర్వాత డిస్కస్ చేద్దాం. సో కంక్లూజన్ ఇస్తూ ఉన్నా, అసలైన ఆట ఇప్పుడు మొదలైంది. కానీ నవంబర్ ముప్పై తెలంగాణ ఎన్నికలు అవ్వాలి, డిసెంబర్ మూడు రిజల్ట్ రావాలి. అప్పుడు ఆంధ్రాలో జరిగే ఆట ఉండిద్దే, అందులో వచ్చే మజా ఓ రేంజ్లో ఉంటుంది. డిస్కస్ చేద్దాం.